నా ప్రియమైన దేశప్రజలారా, నమస్కారం. MannKiBaat కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈ సమయంలో దేశవ్యాప్తంగా పండుగల ఉత్సాహం నెలకొని ఉంది. మనమందరం కొద్ది రోజుల క్రితమే దీపావళి జరుపుకున్నాము. తర్వాత ఇప్పుడు చాలామంది ప్రజలు ఛఠ్ పూజ చేస్తున్నారు. ఇళ్లలో ఠేకువా తయారు చేస్తున్నారు. అక్కడక్కడా ఘాట్లను అలంకరిస్తున్నారు. బజార్లలో సందడి నెలకొంది. ప్రతి చోట శ్రద్ధ, ఆత్మీయత మరియు సంప్రదాయాల సంగమం కనిపిస్తోంది. ఛఠ్ వ్రతం చేసే మహిళలు ఈ పండుగ కోసం ఎంత శ్రద్ధతోనూ, నిష్ఠతోనూ సన్నాహాలు చేస్తారో అది చాలా స్ఫూర్తిదాయకం. మిత్రులారా, ఛఠ్ మహోత్సవం సంస్కృతికి, ప్రకృతికి, సమాజానికి మధ్య ఉన్న లోతైన ఐక్యతకు ప్రతిబింబం. ఛఠ్ ఘాట్ల వద్ద సమాజంలోని అన్ని వర్గాల వాళ్ళు కలిసి నిలబడతారు. ఈ దృశ్యం భారతదేశ సామాజిక ఐక్యతకు అత్యంత సుందరమైన ఉదాహరణ. మీరు మన దేశంలోనైనా, ప్రపంచంలోనైనా ఏ మూలన ఉన్నా అవకాశం లభిస్తే తప్పకుండా ఛఠ్ ఉత్సవంలో పాల్గొనండి. ఒక అద్భుతమైన అనుభూతిని స్వయంగా పొందండి. నేను ఛఠీమాతకు నమస్కరిస్తున్నాను. దేశవాసులందరికీ, ముఖ్యంగా బీహార్, జార్ఖండ్, పూర్వాంచల్ ప్రజలకు ఛఠ్ మహాపర్వ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.